లేదు. ఓకే ఫ్రెండ్స్, అందుకు India లో టెస్లా కార్లను మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం లేదని న్యూస్ వస్తూ ఉంది. దానికి బదులుగా ఓన్లీ షోరూమ్లను ప్రారంభించాలని చూస్తున్నారు. ఓకే, సేల్ చేసేదానికి కార్లను. ఓకే, ఇలా కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు చెప్తున్నారు. ఓకే, ఈరోజు నిఫ్టీ ఫ్రెండ్స్ ఇది. ఓకే, ప్రీవియస్ క్లోజ్ వచ్చి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై, ప్రస్తుతం ముప్పై నాలుగు పాయింట్ల నష్టంతో ఈరోజు నడిచింది ఫ్రెండ్స్. ఇది నిఫ్టీ బ్యాంక్ ఫ్రెండ్స్, ఇది చార్ట్. ఈరోజు నిఫ్టీ బ్యాంక్ చార్ట్ ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు. Friends, Piramal Pharma shares gain after Canada unit gets zero observations from U S F D A with no action indicated. Friends, Piramal Pharma gain అయింది ఫ్రెండ్స్ ఈరోజు లాభాలతో. ఎందుకంటే కెనడా యూనిట్ యుఎస్ఎఫ్డిఏ వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు, జీరో అబ్జర్వేషన్స్ ఇచ్చారు. ఓకే, ఏమి అన్ని బాగానే ఉన్నాయి కంపెనీలో అని, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా. అందుకు పిరమల్ ఫార్మా పాజిటివ్ ఫ్రెండ్స్, ఈ షేర్కు పాజిటివ్. ఓకే ఫ్రెండ్స్, సెన్సెక్స్ ఆరు వందల పాయింట్ల పైన డేలో నుంచి పెరిగింది friends. Nifty reclaims twenty four thousand seven hundred. Three reasons behind market రికవరీకి ఏమంటే మార్నింగ్ ఒకేసారి డౌన్లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మార్కెట్ నిఫ్టీ, తర్వాత రికవరీ అయింది. దీనికి రీజన్స్ చూస్తే మనము Steady G D P print lifts confidence. స్టడీగా జీడిపి పెరిగింది ఫ్రెండ్స్, ఏడు నాలుగు పాయింట్ పర్సెంట్ ఏడు పాయింట్ నాలుగు పర్సెంట్ పెరిగింది మార్చ్ క్వార్టర్లో. Last year eight point four percent growth ఉంటే ఈ సంవత్సరం సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. అయినా తగ్గి కొంచెం తగ్గినా కానీ స్టడీ జీడిపి ఉందని పెరిగింది ఫ్రెండ్స్, అదొక reason. Okay, rate cut hopes కానీ ఉన్నాయి. అహెడ్ ఆఫ్ ఆర్బీఐ పాలసీ ఉంది కదా, రేట్ కట్స్ చేస్తారు, zero point two four twenty five basis points అనేసి న్యూస్ ఉంది. ఓకే, దానివల్ల కానీ మళ్ళీ రికవరీ అయింది. ఇంకా మూడోది వస్తే రూపీ గెయిన్స్ అగేన్స్ట్ యుఎస్ డాలర్తో పోలిస్తే ఈరోజు రూపీ గెయిన్ అయింది ఫ్రెండ్స్ మార్నింగ్ ట్వెల్వ్ పైస్ వరకు. ఓకే, అందుకు త్రీ రీజన్స్తో మార్కెట్ స్టార్టింగ్లో కొంచెం కిందికి పోయి మళ్ళీ పైకి పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా good news very soon on India Oman free trade agreement జరుగుతా ఉంది ఫ్రెండ్స్. అది సక్సెస్ అవుతుంది అనేసి పీయూష్ గోయల్ గోయల్ గారు చెప్పారు. Minister, central minister, industry minister, commerce and industry minister Piyush Goyal గారు చెప్పారు. ఇండియా ఒమన్ ఒమన్ మధ్య సంబంధాలు బాగానే ఉంటాయి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని. ఇంకా ఇంకా ట్రంప్ గారు యుఎస్ టారిఫ్స్ విధించారు కదా స్టీల్ స్టీల్ అల్యూమినియం ప్రొడక్ట్స్ మీద, టు have minor impact.